ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to our channel Sri Suresh Creations. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ తల్లిదండ్రులు వినవలసిన కథ ఇవాళ చెప్పుకుందాము. పరమాత్ముడితో ఒక సన్నకారు రైతు ఒకసారి బలంగా దెబ్బలాట వేసుకున్నాడు. నీకు పైరు గురించి ఏం తెలుసు? నీకిష్టమైనప్పుడు వానను కురిపిస్తావు, అకాలంలో గాలి వీచేలా చేస్తున్నావు. నీతో పెద్ద గొడవగా ఉంది. మాట్లాడకుండా ఆ పనులన్నీ ఒక రైతుకు అప్పగించరాదు అన్నాడు. భగవంతుడు వెంటనే, అలాగా, అయితే ఈనాటి నుంచి గాలి, వాన, ఎండ అన్నీ నీ అజమాయిషీలోనే ఉంటాయి అంటూ వరమిచ్చి ఎంచక్కా పోయాడు. ఆ రైతు ఆనందానికి అవధుల్లేవు. ఋతువులు మారాయి. వాన కురవాలి అన్నాడు రైతు. కురిసింది. ఆగమనగానే ఆగింది. తడి నేలను దున్నాడు. కావలసిన వేగంతో గాలిని విసరమన్నాడు. విసిరింది. విత్తు జల్లాడు. గాలి, వాన, ఎండ అన్నీ ఆ రైతు మాట ప్రకారమే జరిగాయి. పైరు పచ్చగా ఏపుగా పెరిగింది. ఆ పొలం చూడటానికి ఎంతో రమ్యంగా ఉంది. కోతల కాలం వచ్చింది. రైతు ఒక కంకి కోశాడు. గింజ నులిమి చూశాడు. అదిరిపడ్డాడు. లోపల ధాన్యం లేదు, ఉత్తి ఊక. మరొకటి మరొకటి అంటూ అన్నీ కోసి చూశాడు. ఎందులోనూ ధాన్యం లేదు. అంతా ఉత్తి ఊక మాత్రమే ఉంది. హరి దేవుడా అంటూ కోపంగా ఎలుగెత్తి పిలిచాడు. వాన, ఎండ, గాలి అన్నీ తగిన మోతాదుల్లోనే వాడాను. కాలానుగుణంగా ఋతువులకి తగ్గట్టుగా. అయితే పైరు పాడైపోయిందే ఏం, ఎందుకు అని అడిగాడు. భగవంతుడు నవ్వాడు. నా ఆధీనంలో గాలి బలంగా వీచేది. అప్పుడు అమ్మను కౌగిలించుకునే పిల్లల్లాగా నారు వేళ్ళు భూమిలోకి లోతుగా చొచ్చుకొని గట్టిగా పట్టుకునేవి. వాన తక్కువైనా నీటి కోసం వేళ్లను నాలుగు పక్కలకు పాకించేది. పోరాటం అంటూ ఉంటేనే చెట్లు తమను తాము కాపాడుకోవడం కోసం బలంగా పెరుగుతాయి. అన్ని వసతులు నువ్వే కల్పించేసరికి పైరు సోమరిదయింది. నవనవలాడుతూ పెరిగిందే తప్ప ఆరోగ్యవంతమైన ధాన్యాన్ని అందించాలని దానికి తెలియదు. నాకు నీ గాలి, వాన, ఎండ వద్దు, నువ్వే ఉంచుకో అంటూ రైతు దేవుడిచ్చిన వాటిని తిరిగిచ్చేశాడు. జీవితంలో అన్నీ చక్కగా అమిరిపోతే అంతకన్నా విసుగు, శూన్యం వేరే ఉండదు. కష్టాలు మిమ్మల్ని అదిమేసేటప్పుడే మీరు చాకచక్యం మరింత పెరుగుతుంది. సవాళ్లే మనిషికి పరిపూర్ణత ఇస్తాయి. నేటి తరం పిల్లలను తల్లిదండ్రులు కూడా ఇలా చేసే సోమరుల్ని చేస్తున్నారు.
పిల్లలు అడిగినవన్నీ తల్లిదండ్రులు ఇస్తే వస్తువు విలువ తెలియదు, కష్టం విలువ అసలే తెలియదు.